T G P S C group one individual merit list అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది. సో ఎవరైతే విద్యార్థులు ఈ యొక్క T G P S C group one individual merit లిస్ట్లో మంచి మార్కులు సాధించారో వారందరికీ congratulations. And at the same time, so narrow మార్క్స్లో ఎవరైతే మిస్ అయ్యే అవకాశం ఉందో వాళ్ళు నెక్స్ట్ ప్రిపరేషన్ అనేటువంటిది ఎలా చేయాలి, and at the same time మేలో కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పి ఇప్పటికే tspsc ప్రకటించింది. దానికి ఎలా సన్నద్ధంగా ఉండాలి అనేటువంటి విషయాల్ని మనం బాలలత గారిని అడిగి సో వారి ప్రిపరేషన్ టిప్స్ అనేటువంటిది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. What are the suggestions that she give అనేటువంటిది తెలుసుకుందాం. Madam, congratulations first of all, ఎందుకంటే మీ స్టూడెంట్స్ చాలామంది కూడా ఆ, మంచి మార్క్స్ సాధించారు ఇండివిజువల్ మెరిట్ లిస్ట్లో. Congrats for that, madam. What you say on that?
అవునండి, చాలామంది సక్సెస్ సాధించారు. ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్ కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటే కంపారిటివ్ మెరిట్ అనమాట. ఆ రోజు ఆ క్షణంలో ఆ పేపర్లో ఎలా మార్క్స్ వచ్చాయి ఇంపార్టెంట్. చాలామంది కూడా కొన్ని మార్క్స్ రెండు మార్క్స్ పది మార్కులు తగ్గి వెనకబడిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా ఇప్పుడు దిగాలు పడా పడాల్సిన అవసరం లేదు, డిసార్టన్ అవ్వాల్సిన అవసరం లేదు. వచ్చే నోటిఫికేషన్కి ఇప్పటి నుంచే ప్రాపర్గా ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే ఇది కంపారిటివ్ మెరిట్, అది ఒకళ్ళనొకళ్ళు పోల్చుకోవటం అనమాట. ఇరవై ఒక్క వేల మంది మెయిన్స్ రాస్తే దానిలో ఐదు వందల మంది ఉద్యోగాలు సాధిస్తారు. మిగతా వాళ్ళందరూ కోల్పోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏదైతే ప్రాక్టీస్ చేశారో దాని మీద వాళ్ళు ఎక్కువ దృష్టి పెట్టాలండి. అండ్ మెయిన్స్ రైటింగ్ ప్రాక్టీస్ అనేది ఇప్పటి నుంచి కూడా మొదలెట్టాలి. గ్రూప్ వన్కి సంబంధించి tspsc కానీ సివిల్స్ కానీ లేదా గ్రూప్ టూకి సంబంధించి కూడా ఎంత ముందు నుంచి నోటిఫికేషన్ వచ్చేదాకా వెయిట్ చేయకుండా ముందు నుంచి ప్రాక్టీస్ చేస్తే చాలా మంచిది. ఇప్పుడు ర్యాంకర్స్ టాపర్స్ మనం చూసినా వాళ్ళు కూడా నోటిఫికేషన్ వచ్చేదాకా వెయిట్ చేయటమా లేదా పరీక్ష జరిగిద్దా జరగదా అని ఆలోచించడం పక్కన పెట్టేసి వాళ్ళు ప్రాక్టికల్గా ఆలోచించి ఎగ్జామ్కి ముందు నుంచే ప్రిపేర్ అయ్యారు. ఎవరైతే ముందు నుంచే ప్రిపేర్ అవుతారో, సొంత నోట్స్లు తయారు చేసుకుంటారో, వాళ్ళకి సంబంధించి వాళ్ళ ఓన్ రివిజన్ టెక్నిక్స్ ఫాలో అవుతారో, వాళ్ళకి సంబంధించి డేటా కలెక్ట్ చేసి పెట్టుకుంటారో, ఇదంతా కూడా వాళ్ళకి ఎక్కువ ఉపయోగం జరుగుతుందండి. ముందు నుంచి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వడం మంచిది.
అంటే కొత్తగా ఎవరైతే రాయబోతున్నారు, ఎందుకంటే ఇప్పుడే డిగ్రీ పాస్ అయిన వాళ్ళు లేదా ఒక న్యూగా మేము కొత్తగా ఈ యొక్క tspsc అనేటువంటిది ప్రిపేర్ కావాలి group one group two అనే వాటికి మీరు ఇచ్చేటువంటి సజెషన్ ఏంటి మేడం?
ఇప్పుడే ఇప్పుడంటే మేలోనో నో డిసెంబర్లోనో నోటిఫికేషన్ వస్తుందని వెయిట్ చేయకుండా స్టార్ట్ ఫ్రమ్ టుడే, ఈ రోజు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇప్పుడు టక్క టక్క రిజల్ట్స్ వచ్చేస్తున్నాయి. మీరు చూస్తే నిన్న group one మెయిన్స్ రిజల్ట్స్ వచ్చేసాయి, ఈరోజు గ్రూప్ టూ వచ్చాయి, రేపు గ్రూప్ త్రీ వస్తున్నాయి. అంటే గ్రూప్ వన్లో ఐదు వందల అరవై మూడు పోస్టులు, గ్రూప్ టూలో దాదాపు ఎనిమిది వందల పోస్టులు, గ్రూప్ త్రీలో పదమూడు పద్నాలుగు వందల పోస్టులు. ఇలా ఇన్ని పోస్టులు, ఇంత రిక్రూట్మెంట్ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇదే తొలిసారి అనమాట. ఇప్పుడు మళ్ళా వచ్చే సంవత్సరం ఇలాంటి నోటిఫికేషన్ రాబోతున్నాయి కాబట్టి నోటిఫికేషన్ వచ్చే సెకండ్లో కాంపిటీషన్ బాగా పెరుగుద్ది. ఇప్పటి నుంచి కొంత ప్రిపేర్ అవుతే మంచిది.
Thank you so much, madam. Thank you.